అనగనగా ఒక ఊరిలో సుశీల అనే ఆవిడ ఉండేది. ఆమెకి కొంచెం కాలు అవుట్ కాబట్టి ఆవిడ ఒక గుడిలో భిక్షం అడుక్కుంటూ తన బిడ్డను చూసుకుంటూ ఉండేది. తన బిడ్డ పేరు సచిన్. సడన్గా ఒకరోజు సుశీలకు చాలా ఎక్కువ ఫీవర్ వస్తుంది. ఎక్కువ జ్వరం వచ్చేసి పడుకొని ఉంటుంది. అది చూసిన సచిన్, అయ్యో మా అమ్మకి చాలా జ్వరం వచ్చేసింది, ఎట్లా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. తనకు ఒక ఐడియా తడుతుంది. అమ్మే రోజు అడుక్కొని వచ్చి నాకు పెడుతుంది కదా, ఈరోజు నేను అడుక్కుని మా అమ్మకు మందులు తీసుకొని అన్నం తీసుకొని వస్తాను అని అనుకుంటాడు. వాళ్ళ అమ్మకు చెప్పి, అమ్మ నేను నీకు మందులు తీసుకొని వస్తాను, నువ్వు జాగ్రత్త అని అంటాడు. సరే నానా అని అంటుంది సుశీల. సరే అని సచిన్ ఒక గుడి వద్దకు వెళ్ళి అడుక్కుంటూ ఉంటాడు. సడన్గా ఒక అతను వచ్చి తనను, ఓయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతాడు. సచిన్, సార్ మా అమ్మకి చాలా జ్వరంగా ఉంది, మందుల కోసం అడుక్కుంటున్నాను అని అంటాడు. అతను, నువ్వు నా వెనకంటి వస్తే మీ అమ్మకు మందులు నేను తీసిస్తాను, వస్తావా అని అడుగుతాడు. కానీ సచిన్ ఆలోచిస్తాడు. వెళ్తే ఏమవుతుందో ఏమో అని భయపడతాడు. ఏమీ కాదు, నేను నిన్ను మళ్ళీ ఇక్కడే వదిలేస్తాను, వస్తావా అని అడుగుతాడు. సరే సచిన్ అని వెళ్తాడు. కానీ అతను మాత్రం సచిన్ మళ్ళీ పిలుచుకోరాడు. సార్ నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అంటే, ఇది మొదలుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉంటున్నావు అని అంటాడు. అది విన్న సచిన్ చాలా బాధపడతాడు. తన తల్లి కోసం ఎలా ఉందో ఏం చేస్తుందో అని చాలా బాధతో ఏడుస్తూ ఉంటాడు. తన తల్లి మాత్రం తన బిడ్డ ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంటుంది. సుశీల చాలా ఏడుస్తూ నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు అని ఎక్కడెక్కడో వెతుకుతుంది. కానీ సచిన్ ఎక్కడా కనపడడు.
అలాగే కొద్ది రోజులు గడిచిపోయింది. తల్లి కోసం కొడుకు, కొడుకు కోసం తల్లి ఎదురు చూపులతోనే పెద్దవాడైపోయాడు సచిన్. బాగా చదువుకున్నాడు. బాగా చదువుకొని తన తల్లి కోసం వెతుక్కుంటూ వచ్చాడు. వెతుకుతూ ఉన్నాడు, కానీ ఎక్కడా కనపడలేదు సుశీల. వెతికి వెతికి లాస్ట్కి తన చిన్నప్పుడు ఉన్న గుడి దగ్గరికే వచ్చాడు. అక్కడున్న గుడిలో వెతుకుతుంటే తన తల్లి అక్కడే భిక్షం అడుక్కుంటూ ఉంటుంది. కానీ సచిన్ తన తల్లిని గుర్తుపట్టలేడు. కానీ తన తల్లి మాత్రం తన బిడ్డను గుర్తుపడుతుంది. అలా చూసిన సచిన్ వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి మహారాణిలా చూసుకోవాలనుకుంటాడు. కానీ సుశీల తన బిడ్డను చూసిన ఆనందంలో అలాగే మరణిస్తుంది. మరణించిన తన తల్లిని చూసి సచిన్ చాలా చాలా బోరున ఏడ్చి చాలా బాధపడతాడు. ఏమైతే ఏం, తన తల్లిని కొడుకు చూశాడు, కొడుకుని తల్లి చూసింది అని ఆ దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే సుశీల నా బిడ్డ వచ్చేదాకా నన్ను ప్రాణాలతో పెట్టు స్వామి అని రోజూ కోరుకునేది. కాబట్టి తన తల్లి బిడ్డను చూసేంత వరకు సుశీల ప్రాణాలని నిలబెట్టాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, తల్లి బిడ్డలు ఎన్ని దేశాలు వెళ్ళినా తిరుక్కొని ఎట్లయినా వస్తారని ఒక ఆశతో 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది.